హాయ్ ఫ్రెండ్స్, tirumalaకు వచ్చాము. సో మేము పోలీస్ గెస్ట్ హౌస్లో ఉన్నామన్నమాట. చూపిస్తాను అది చూడండి. సో మాకైతే వన్ నాట్ ఫైవ్ ఇచ్చారు. ఇది garuda గెస్ట్ హౌస్, పోలీస్ వాళ్ళకి మాత్రమే అనమాట ఇది. సో చూడండి, అక్క పారిపోతున్నావా? సో ఇక్కడ టూ టూ బెడ్స్ ఇచ్చారు. ఇది సెవెన్ ఫిఫ్టీ అనమాట. రూమ్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ. చక్కగా టేబుల్ లాగా యూస్ చేసుకోవడానికి, ఫుడ్ తినడానికి ఇచ్చారనమాట నీట్గా. ఇక్కడేమో చూడండి మా ఫ్రెండ్ రెడీ అవుతుంది. ఇక్కడేమో లగేజ్ అంతా పెట్టుకోవడానికి నీట్గా కబోర్డ్ ఇచ్చారు. ఓకే, ఫుల్గా పెట్టుకోవచ్చు. సో ఇదిగో మా అక్క చూడండి బయటకు పారిపోతుంది. సో ఆమెను ఎట్లయినా ఇప్పుడు వీడియోలో పెట్టాలి నేను. ఇదిగోండి,
ఎంత బాగుందో కదా, చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది garuda.
చాలా బాగుంది
మీరు కూడా కావాలంటే బుక్ చేసుకోండి.
garuda గెస్ట్ హౌస్ అనమాట. No no no, only police వాళ్ళకే అనమాట, Police ఫ్యామిలీకి మాత్రమే ఇది.
No no no, only for police. Yeah,
సో రూమ్ అయితే చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది. నాకు ఇక్కడ నచ్చింది అంటే కొండపైన ఇక్కడ చూసారా పైన ఆ ఫోటో, చాలా ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం మేము, నాకు అలాంటి ఫోటో కావాలని, బట్ కుదరలేదు. బట్ మేము వేరే ఫోటో పెట్టుకున్నాం ఇంట్లో.
మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది
సో ఇక్కడ చూడండి,
చూపించేసింది.
మనకు చక్కగా టేబుల్ ఉంది, నీట్గా డైనింగ్ టేబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు. హ్యాపీగా కూర్చొని ఇందులో తినేయచ్చు అనమాట.
నాకు అది పెట్టాను.
ఇప్పుడు మేము ఏమేమి తెచ్చుకున్నామో తినడానికి అది కూడా చూపిస్తాను మీకు నేను, చూసేయండి. ఓకే, సో నీట్గా ఇచ్చేసారు. ఇది కూడా మనం చక్కగా ఇక్కడ కూడా పెట్టుకొని తినచ్చు. ఎక్కువ మంది వస్తే ఇది కూడా టేబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు. అంతా నీట్గా ఇచ్చేసారు. ఇప్పుడు మీకు నేను బాత్రూమ్ చూపిస్తాను అనమాట ఎలా ఉంది అనేసి. మా garuda గెస్ట్ హౌస్ బాత్రూమ్ చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మనకి ఇదే కదండి ప్రాబ్లం, ఇది ఇది నీట్గా ఉందంటే ఇంకా ఎలా అయినా ఉండిపోవచ్చు అనమాట. సో చాలా నీట్గా ఉంటుంది. సో మనకు హాట్ వాటరు అంతా ఉంటుందన్నమాట. మనకు నీట్గా మనకు ఆ డ్రెస్సింగ్ కోసము నీట్గా చూడండి అన్నీ ఇక్కడ కూడా ఇచ్చేసారు. బాగా నీట్గా కూర్చొని రెడీ అవ్వడానికి అంత నీట్గా ఇచ్చేసారు. సో అది అనమాట. బయట చూపిస్తాను చూడండి మీకు నేను విండో విండో బయట ఇదిగోండి కార్ పార్కింగ్ అనమాట. ఇది కార్ తీసి కార్ పార్కింగ్ కూడా ఓపెన్ చేస్తాను మీకు విండో. చూసారా, ఇది వచ్చి అది ఏది తెలుసా, కౌస్తుభం కౌస్తుభం గెస్ట్ హౌస్ అనమాట. అది కౌస్తుభం గెస్ట్ హౌస్ బయట ఉండేది. సో అక్కడ మనం దర్శనానికి వెళ్తాం. ఓకే, సో మీకు నేను ఇక్కడి నుంచి మన Kaustubham guest house, Garuda guest house, ఇక్కడ నుంచి మనం దర్శనానికి షార్ట్ కట్లో ఎలా వెళ్ళాలి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ హ్యాపీగా కార్ పార్కింగ్ కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే చల్ల గాలి వస్తుంది, దీన్ని వేసేయాలి. అమ్మా రావట్లేదు.
తీసుకున్నావు బిస్కెట్
అమ్మా ఓకే, అదేనమాట.
టేస్ట్ చూసా, బాగుంది.
అక్కడ చూడండి బిస్కెట్లు గోలాడ, బిస్కెట్లు బిస్కెట్లు అని బిస్కెట్లు తింటున్నారు వాళ్ళు.
ఎన్నో లేవు అందులో, మనకి సగం వేసేసాను, ఒక్కొక్కరికి ఒక నాలుగు ఎన్నో పెట్టాను
ఇదిగో
ఒక
అంతే.
బిస్కెట్లు గోల, వీళ్ళు బిస్కెట్లు భాగాలు పెట్టుకుంటున్నారు.
కానీ చాలా బాగుంటుందంట.
బాగుంది,
ఓకే, మేము ఏం టిఫిన్ తెచ్చామో చూపిస్తాను. మా ఓపెన్ చేసి చూపించమా మనం ఏం తెచ్చుకున్నామో.
కొంచెం నోట్లో పెట్టిన బిస్కెట్ బాగుందంట.
టమోటా పచ్చడి, టమోటా పచ్చడి. ఓకే, అవును అది తెలుసు నాకు, బటర్ బిస్కెట్ బాగుంటుంది.
బటర్ బిస్కెట్
బాగుంది.
అదిగోండి టమాటా పచ్చడి తెచ్చుకున్నాము, చపాతీ, తర్వాత పులిహోర.
ఫైన్.
ఓకే, సో సపరేట్ సపరేట్ ఇందులోనే తినేయచ్చు అనేసి అలా సెట్ చేసుకున్నాం అనమాట మేము.
పెరుగన్నం కూడా
ఓకే, సో పెరుగున్నం కూడా తెచ్చిందంట తను. దో ఈ బిస్కెట్ల గురించి డిస్కషన్. దో ఈ బిస్కెట్స్ తెచ్చింది మా పూజ. ఓకే,
అంతే కదా, తెగ ముక్కలు కూడా తెచ్చుకున్నాను
ఇదేదో తేగల ముక్కలంట.
ఓకే,
ఇది మన లాంగ్వేజ్లో, మన చిత్తూరు భాషలో దీనిని గేగులు అంటారు, కానీ విజయవాడ భాషలో దీనిని తేగల తేగల ముక్కలు అంట. తేగల ముక్కలు, పెరుగన్నము, కర్డ్ రైస్. ఇది వచ్చి ఓన్లీ ఫర్ వాళ్ళ బ్రదర్కి మాత్రమే అంట.
మా అన్నకి మాత్రమే.
ఇది మా అది మాకు లేదంట అది. సో మాకు మాత్రం పులిహోర తెచ్చింది, అది వాళ్ళ బ్రదర్కి మాత్రమే అంట, ఎత్తిపెట్టేసింది.
కాన్ఫ్లెక్స్
ఇది కూడా ఏదో తెచ్చింది. ఓకే, అదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ మీకు నేను ఇక్కడి నుంచి షార్ట్ కట్లో మనం ఎలా వెళ్ళాలి గుడి దగ్గరికి అనేది మీకు నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడే కనుక మన ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ నొక్కారంటే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. ఓకే,
ఈ నాలుగు
హాఫ్ చాలు నాకు.
సో ఇప్పుడు చపాతీ
ఈ నాలుగు తీసుకుని వెళ్దాం, నువ్వు రెండు నేను రెండు.
మేము తిని చెప్తాము.
నేను ఒక్కటే తింటా, నేను పొద్దున్న అందుకే ఇడ్లీ తిన్నా, సరిపోదు అనేసి.
పర్వాలేదులే, పర్వాలేదులే.
నేను లాస్ట్,
ఈ పచ్చడి స్పాన్సర్ వచ్చి ఆమె అనమాట. చూడండి వీడియోలోకి రమ్మంటే రావడం లేదు, ఆమె అనమాట. ఓకే, సో ఎలా ఉందో అక్క ఇప్పుడు తిని చెప్తాను అక్క ఎలా ఉంది అనేసి.
నాకు ఒక్కటి చాలు,
చేయి చేయి చేయి, తిని చెప్పు.
ఓకే,
ఎందుకంటే
చపాతీ కూడా బాగానే ఉంది, కాకపోతే ఈ బాక్స్లో వేయడం వల్ల కొంచెం అనిపిస్తూ ఉంది. చూద్దాం, మారిపోయింది. హాట్ బాక్స్ అయితే సరిపోయింది, బట్ హాట్ బాక్స్ ఇక్కడికి మోసుకురావడం కష్టం కదా.
నేను పైకి ఎక్కనా,
సో కాబట్టి ఇప్పుడైతే దీంతో తిని చూస్తున్నాం, ఎలా ఉందో చూసి చెప్తాం.
యా,
అక్క చట్నీ సూపర్ అక్క, భలే ఉంది అక్క చట్నీ, కారకారంగా పుల్ల పుల్లంగా
అందుకే ఆవిడ మళ్ళీ మళ్ళీ వేయించుకుంది. సార్ అనుకుంటే వేయించుకున్నారు.
బాగుంది బాగుంది. అందుకే సార్ మళ్ళీ వేయించుకున్నాడు ఆయన. ఓకే సూపర్ అండి, బాగా చేసింది అక్క,
చపాతీ కూడా మెత్తగా ఉంది.
బాగుంది,
బాగుంది, మెత్తగా ఉంది చపాతీ కూడా, ఏం ప్రాబ్లం లేదు, మెత్తగా ఉంది. సో ఇలా ట్రై చేయండి, బయట ఫుడ్ తినడం కంటే మన ఫుడ్ తిన్నామంటే మనకు బాగుంటుంది అనమాట బయట హోటల్ కంటే.
నాకెందుకు అయ్యి
కష్టమైనా ఇలా ట్రై చేయండి. అఫ్కోర్స్ అందరికీ నాకున్నట్టు నాకున్నట్టు ఇలాంటి అక్కలు దొరకరు.
అందరికీ చైర్లు ఉండవు కదా, అందుకని పైకి ఎక్కేసి కూర్చున్నా.
ఈ అక్కే చేసింది చపాతీ, టమాటా పచ్చడి.
ఏం కాదేది తీసేసుకోనా?
సో మీ ఓన్గా మీరు ట్రై చేసుకోండి. సో మేము అంటే ఇద్దరం కలిసి చేసుకున్నాంలేండి, ఇద్దరం కలిసి చేసాము. కానీ అక్కే అనమాట, మనం చేసుకెళ్ళిపోదాము, బయట తినడం వద్దు అని చెప్పి అక్కే అనమాట ఎక్కువ ఫోర్స్ చేసింది.
చాలు, ఒకటి చాలు. నేను మిగులుతుంది అనే నేను వచ్చేటప్పుడు ఒక రెండు తినేసి వచ్చాను నేను అంతే.
పక్కన గోల గోలగా ఉంది డిస్టర్బెన్సు, అయినా కానీ బాగా వినండి.
అంటే మనకే ఉంటాయి కదా.
పక్కన వాళ్ళు ఏందో మాట్లాడుకుంటున్నారు గోల గోలగా. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను నెక్స్ట్ దారి ఎట ఎలా వెళ్ళాలి అని చూపిస్తాను మీకు నేను. ఓకే
నా ప్లేస్ లాగే దీని మీద కూర్చున్నాను చూసారా?
చూడండి, నేనేమో ఏడు ఏడు కూర్చున్నాను, ఆమె పైన చూడండి ఎక్కడ కూర్చుందో, అక్కడ కూర్చుంది.
కోతి కోతిలా
ఇక్కడ రెండు చైర్లు ఇచ్చారనమాట మాకు భోంచేయడానికి. సో ఒక చైర్లో నేను కూర్చున్నా, ఒక చైర్లో అక్క కూర్చుంది. అక్కడేమో డైనింగ్ టేబుల్ని కూర్చుని దానికి యూజ్ చేసినట్టు కూర్చొని తింటున్నాం అనమాట. ఇప్పుడు మేము ఏం తింటున్నాం? పులిహోర.
పులిహార.
చపాతీ అయిపోయింది, ఒక బా ఒక బాక్స్ ఖాళీ చేసినాము. పులిహోర తినేసి ఇప్పుడు వెళ్తాం.